Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ada bidda nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకానికి ఎవరిని అర్హులుగా తీసుకుంటారు, ఎవరు అనర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ ప్రూఫ్స్ అవసరం అవుతాయి, ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, మన కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏమైనా వివరాలు వెల్లడించిందా, ఇక ఈ వివరాలన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు ఎక్కువ శాతం మంది మహిళలు. దాదాపు కొన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలను మనం ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే ఒకటి రెండు నిమిషాల వీడియో చూసి సమాచారం తెలియక ఇబ్బంది పడుతున్నారు. దయచేసి లాస్ట్ వరకు చూసి ముందుగానే మీరు, అంటే ఈ పథకం ఇప్పుడు విడుదలవుతుందని నేను చెప్పట్లేదు, కానీ ఈ పథకం విడుదల చేస్తారు, దానికంటే ముందు మీరు ఈ వివరాలని కూడా కనుక తెలుసుకుంటే మీరు ఎక్కువ శాతం లబ్ధి పొందేందుకు అర్హత అనేది మీరు పొందినట్లు అవుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కూడా దగ్గర పెట్టుకుంటే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రతి నెల కూడా వెయ్యి ఐదు వందలు అంటే పదిహేను వందల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి ఏం కావాలి, ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలనే సమాచారాన్ని తెలుసుకునే ముందు వీడియోను లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అంటే ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, ఆల్ అనే గంట. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉండొచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వివరాలు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల మంది మహిళలకు ఈ యొక్క ada bidda nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇచ్చేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మరి పదిహేను వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారో, ఈ పథకానికి ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ పథకం పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిని కనుక నిర్ణయం తీసుకుంటే మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి మనకు విధి విధానాలను ఖరారు చేసి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ పథకం ద్వారా మహిళలకు లబ్ధిని చేకూర్చే విధంగా నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ పథకానికి ప్రాథమికంగా ఉన్నటువంటి అర్హతలు కనుక చూస్తే మనము ఈ పథకాన్ని గతంలో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన పేద మధ్యతరగతి మహిళలు, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే వర్తించే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు చెప్పడం జరిగింది. కానీ రాను రాను కూడా మళ్ళీ కూడా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం అయితే మార్చడం జరిగింది. ఇక అన్ని కేటగిరీల వారికి, అన్ని కులాల వారికి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలే కాకుండా జనరల్ కేటగిరీ వారికి కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అన్ని కులాల వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఈ పథకం వర్తించదు కాబట్టి మీరు ఉండాలి ఖచ్చితంగా, లేకపోతే వర్తించదు. మరి ఎవరైనా సరే ఇంకా రేషన్ కార్డు లేనటువంటి మహిళలు కనుక ఉంటే నిరంతరం కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని మన కూటమి ప్రభుత్వం మనకు కల్పించడం జరిగింది. అంటే ఈరోజు చేసుకోవచ్చు, ఈరోజు చేసుకోకూడదని లేకుండా మీరు మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఒక దరఖాస్తు ఫారం అనేది ఇస్తారు. ఆ దరఖాస్తు ఫారాన్ని తీసుకుని ఆ దరఖాస్తు ఫారాన్ని ఫిలప్ చేసి మీరు ఈ యొక్క అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తుంది. రేషన్ కార్డు వస్తుంది ఇరవై రోజుల్లోనే. రేషన్ కార్డు ఉంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు లేకుండా ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందుతారు. మరి ఈకేవైసీ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ రేషన్ దుకాణం ద్వారా కానీ లేదా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కానీ మీరు వేలి ముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ ఉంటేనే మీరు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక ఆధార్ కార్డు, ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ ఉంటేనే ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆధార్ ఉన్నా కానీ ఆధార్ అప్డేటెడ్ అయి ఉండాలి. అంటే ఆధార్ కార్డు అప్డేటెడ్గా ఉండాలి. ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ అవ్వడం కానీ, బయోమెట్రిక్ అప్డేషన్ కానీ ఇవన్నీ కూడా ఉండాలి. ఎప్పుడైతే మీరు అప్డేటెడ్గా ఉంటుందో రేషన్ కార్డు, అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. మరి రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాలి. అలాగే దీంతోపాటు బ్యాంక్ ఖాతా, అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ ఏ అకౌంట్ అయినా కానీ ఆ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు పడుతూ ఉంటే మీకు లింక్ ఉన్నట్టు, ఎటువంటి ఇబ్బంది లేనట్టు. ఒకవేళ మీకు కనుక లేకుండా ఉంటే కనుక మీరు లబ్ధి పొందలేరన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లింక్ లేకుండా ఉంటే లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ లేదనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. నేను చెప్పే సలహా ఒకటే, నేను ప్రతి వీడియోలో కూడా ప్రతి ఛానల్లో కూడా మన వాళ్ళకు చెప్తున్నది అట్లే ఒకటే, పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్టల్ అకౌంట్ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోతాయి, గుర్తుపెట్టుకోండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అంటే అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉంటే పర్వాలేదు, లేదనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి, మీకు మరింత మేలు జరుగుతుంది. ఇక రెండోది చూసుకుంటే ఇవి అర్హతలు అన్నమాట ప్రాథమికంగా పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇక అనర్హతలు ఉన్నాయి, ఇవి కూడా చూడండి మీరు. అనర్హతలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ప్రతి సంవత్సరము కూడా మీకు కరెంటు బిల్లు వస్తుంటే ఈ పథకానికి అనర్హులు. ఇక రెండోది నాలుగు చక్రాల వాహనం, అంటే కార్ అనేది ఉండకూడదు మీ పేరు మీద, ఇది రెండోది. ఇక మూడోది చూసుకుంటే మీకు మెట్టా మాగాని కలిపి భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇక నాలుగోది చూసుకుంటే ఆదాయపు పన్ను అనేది కడుతూ ఉండకూడదు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉండకూడదు. ఇక ఐదో చూసుకుంటే మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. మరి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు మెట్ట అంటే ప్రభుత్వ ఉద్యోగంతో పాటు మీరు గ్రామాల్లో ఉండి కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ నెల నెల పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణాల్లో ఉండి ఉద్యోగం చేస్తూ పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటున్నా ఈ పథకం వర్తించదు. ఇక చివరిది మీకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాలు ఉంటాయి కదా, ఈ మున్సిపాలిటీ ఏరియాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ కనుక స్థలం ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు. ఇట్లా ప్రభుత్వం ఆరు దశల వెరిఫికేషన్ అంటారు దీన్ని. ఈ ఆరు దశల వెరిఫికేషన్ కూడా చెక్ చేస్తుంది. ఇవి ఉంటే మీకు అనర్హత అనేది అనమాట. అలాగే దీంతో పాటు అదనంగా మీకు సంవత్సర ఆదాయం గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే లక్ష ఇరవై వేలు ఉండాలి. పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే లక్ష నలభై వేల కంటే తక్కువ ఉండాలి. ఇట్లా ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు. అలాగే మీరు పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే మీరు లబ్ధి పొందలేరు. అంటే ప్రతి నెల కూడా మీకు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో మీరు కనుక పెన్షన్ పొందుతూ ఉంటే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇట్లా అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది, అర్హతలు అనర్హతలు అని చెప్పి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ప్రభుత్వం డబ్బులనైతే ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇది అప్డేటు ఈ యొక్క పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను మన ఏపీ schemes Alerts ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.